ఘనంగా విశ్వేశ్వర స్వామి దస్పల్ల శివాలయం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారం. ఆలయ ప్రతిష్టని పెంచండి. దక్షిణ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్.
చెప్పాలంటే దేవాలయం యొక్క ప్రత్యేకత చెప్పాలంటే మనందరికీ తెలిసిందే, జగదాంబ జంక్షన్లో అత్యంత ఖరీదైన ప్రాంతంలో ఈ జంక్ష జంక్షన్లో ఈ ఆలయము నా చిన్నప్పటి నుండి తెలుసు. వేలాది మంది భక్తులు ప్రతి సోమవారం కూడా ఈ స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరి ఉండేవారు. మరి అలాంటి దేవాలయానికి ఈరోజు ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా ప్రమాణ స్వీకారం చేయడం ఒక అదృష్టంగా భావించాలి. ఈ స్వామివారి ప్రతిష్టని, ఈ స్వామివారి యొక్క వైభవాన్ని వెలుగెత్తి చాటేలాగా ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ కూడా పనిచేస్తారని, ముఖ్యంగా స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీపై ఉండాలని చెప్పి మీరు నిరంతరం ఆ స్వామివారి సేవలో ఈ యొక్క ఆలయ భక్తుల్ని పెంచి, ఆలయ అభివృద్ధి పెంచి, ఆలయ రాబడిని పెంచి, ఆలయ యొక్క శుభ్రతని పెంచి, ఆలయ యొక్క కావాల్సిన అవసరాలను మనకి అనేక మంది, ఎందుకంటే ఈ జగదాంబ జంక్షన్ లో అత్యంత ధనవంతులు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, మర్చెంట్స్ ఉన్నారు, బంగారు షాపులు ఉన్నాయి, క్లాత్ మర్చెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒకసారి మీరు మీటింగ్ కాల్ చేసి ఒక్కసారి కానీ మీరు మాట్లాడితే వారి ధన సహాయంతో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయొచ్చు అని చెప్పి ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీ కార్పొరేటర్ గారి సమక్షంలో ఈ కార్యక్రమం చేయవలసిందిగా వెంకట గారు రెండు చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి మీ అందరూ కూడా ఎంత పవిత్రంగా ఈ స్వామి వారిని పూజిస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిండైన ఆయుర ఆరోగ్య ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ స్వామివారి ఆశీస్సులు ఉండేలాగా మీరు ప్రార్థించి ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్య ముఖ్యమంత్రిగా ఉండేలాగా, ఆ స్వామి దీవించేలాగా మీరు పనిచేస్తారని చెప్పేసి మరీ మరీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అవసరం ఉంది. పేద ప్రజలకు ఆశీస్సులు అందాలంటే, పేద ప్రజలకు కష్టాలు తీరాలంటే దేవుడు నేరుగా వచ్చి చేయరు. దేవుడు ఏదో ఒక వ్యక్తి రూపంలోనే చేస్తారు. ఆ వ్యక్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో అని చెప్పి ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అటువంటి వారికి ఆ స్వామివారి కటాక్షాన్ని ఇచ్చి మళ్ళీ ఎలక్షన్స్ లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు కూడా గెలుచుకునేలాగా మీరు మీ ప్రార్థనలో జరపాలని చెప్పేసి మరీ మరీ కూడా కోరుకుంటూ ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్.
అమృత ఆహారం పండించి ఆరోగ్యంగా జీవించండి. G N Sridhar, deputy mayor G V M C. అమృత ఆహారం పండించి ఆరోగ్యంగా జీవించండి అని G V M C deputy mayor Jiyyani Sridhar పిలుపునిచ్చారు.
విశాఖ నగరంలో సింహాచలం దేవస్థానం గోశాల ప్రాంతంలో అంటుకట్టు శిక్షణ కార్యక్రమం విశాఖపట్నం సిటీలో ఉన్నటువంటి అనేక మంది మొక్కల ప్రేమికులు, పెద్దవాళ్ళు, లేడీస్ కానీ పెద్దవాళ్ళు కానీ యూత్, యంగ్స్టర్స్ అందరూ కూడా ఈరోజు వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. విశాఖపట్నాన్ని ప్రపంచ చరిత్ర పటంలో ఒక ముఖ్య నగరంగా, ఒక గ్రీన్ సిటీగా, ఒక పచ్చదనం సిటీగా నిర్మించడానికి ఇప్పుడు ఇచ్చేసిన పెద్దలందరూ కూడా కృషి చేస్తామని చెప్పారు. ఆ విధంగా విశాఖపట్నం జీవీఎంసీలో మేయర్ గారు కానీ, నేను కానీ, మా జీవీఎంసీ కమిషనర్ గారు సాయికాంత్ వర్మ గారు కానీ దీని మీద ఇటీవల ఒక మీటింగ్ జరిగింది. మళ్ళీ ఒక ఎక్స్క్లూజివ్ మీటింగ్ పెట్టి మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు, హైదరాబాద్ సిటీలో నర్సరీ ఎగ్జిబిషన్ అవుతుంది, మన విశాఖ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా నర్సరీ ఎగ్జిబిషన్ పెట్టమని. మరి ఈ విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లి తిరుపతి కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ అన్ని నగరాల్లో ఒక మొక్కల ఎగ్జిబిషన్ పెట్టి విశాఖ నగరంలో పర్యావరణ రహితంగా మొక్కల పెంపకం చేసే విధంగా టెర్రస్ గార్డెన్ కానీ మరి అనేకమైన రకాల రకరకాల మొక్కలు పెంచేదానికి, పచ్చదనాన్ని పెంచేదానికి మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గో ఆధారిత వ్యవసాయదారుల సంఘం ఆధ్వర్యంలో అంటుకట్టు సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో అనేక మంది ఔత్సాహికులు పెరటి తోట, మిద్ది తోట, పెంచుకునే అందరూ ఇక్కడ రావటం జరిగింది. అనేక రకాల అంటు విధానాలు వాళ్ళు తెలియజేయడం జరిగింది. మనందరం కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం ద్వారా మనని మనం రక్షించుకోవడంతో పాటు భూమిపై భారాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. అలాగే అనారోగ్యం పాలు కాకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంది. ప్రకృతిలో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే అంటుకోవటం. అంటే ఒకళ్ళు ఒకళ్ళు కలిసి మరింతగా పోషకాలు పెంపొందించుకునే ఒక వ్యవస్థ ప్రకృతిలో ఉంది. దాని నుంచి మానవులు కూడా తెలుసుకోవాలి. పక్కవాడితో కలిసి స్నేహం చేసే ఏ విధంగా ముందుకెళ్లాలో అటువంటి ఒక వ్యవస్థ ప్రకృతిలో ఉంది. కనుక దాని ఆధారంగా మనం ఏవైతే కాయగూరలు పెంచుకుంటున్నామో వాటిని మరింత సమృద్ధిగా పోషకాలు మరింత పెరిగే విధంగా ఒక వ్యవస్థ ఉంది. కనుక ఆ విధంగా ఆ మంచి ఆహారాన్ని తినడానికి, ప్రకృతి సహజ సిద్ధమైన ఆహారాన్ని తినడానికి ఈ అవకాశం కల్పించింది. దీంట్లో శిక్షణ పొందిన వాళ్ళందరూ తప్పకుండా ఆ విధంగా మీరు ఆ పెంచుకోవడంతో పాటు మరింత మందిని పెంచుకునే విధంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనటం, ఇంకా మనం ఆ పక్కింటి వాళ్లతో కలిసి మొక్కలు పంచుకునే కార్యక్రమం ఎప్పటి నుంచో ఉంది, అనాదిగా ఉంది. కేవలం మొక్కలమే కాదు, విత్తనాలు కూడా పంచుకునే విధంగా ఒక వ్యవస్థ ఉంది. కనుక ఆ విధంగా మనం ఇచ్చి పుచ్చుకునే ఒక వ్యవస్థని మరీ పునరుద్ధరించి మన ఇంట్లో పెరటిలో పండిన పంటని పక్కింటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర పంటను మనం తీసుకోవటం, వాళ్ళకి మరింత నాణ్యంగా నాణ్యమైన కాయగూరలు పడితే ఆ నాణ్యమైన కాయగూరలు మన దగ్గర కూడా దిగుమతి చేసుకునే విధంగా ఒక వ్యవస్థను మనందరం కలిసి నిర్మాణం చేయాలి. ఆ విధంగా ఒక మంచి వాతావరణం, అలాగే ప్రకృతి దగ్గరగా ఉండే వ్యవస్థని మనం నిర్మాణం చేసుకోవాలి. ఆ కార్యక్రమాన్ని మన గో ఆధారిత వ్యవసాయదారుల సంఘం నిర్వహిస్తుంది. చాలా సంతోషం.
తిరుమల పవిత్రతకు వైసీపీ ప్రభుత్వం భంగం కలిగిస్తుంది అంటూ బుచ్చి రాంప్రసాద్ అన్నారు.
ఆయన మీద ఒక పోలీస్ కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఆయనతోటే భయపెట్టి ఒక మాట కూడా చెప్పించారు, నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు అని ఆయనతో భయపెట్టి ఆయనతో చెప్పించారు. కేసు మాత్రం పెట్టారు. అయ్యా, ఒక్కసారి మీరు గతాన్ని గుర్తు చేసుకోండి. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో మంచం కింద పింక్ డైమండ్ ఉంది అని చెప్పి ఆరోపణ చేసిన రమణ దీక్షితులు కాదా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఒక్క కేసు కూడా ఆయన మీద పెట్టలేదు. ఎందుకంటే వాస్తవ అవాస్తవాలు వాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయనకి హిందూ మతం మీద, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న గౌరవంతో ప్రధాన అర్చకుడుగా గుడిలో ఆయన నిర్వర్తించే కార్యక్రమాలు అవన్నీ చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళ మీద మనం కామెంట్ చేయటం, వాళ్ళేమన్నా ఒక మాట అంటే వాళ్ళ మనాన్ని వాళ్ళే పోతారు, దాని మీద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎంత న్యాయంగా ఉన్నాం, ఎంత నీతిగా ఉన్నాం, వెంకటేశ్వర స్వామి పట్ల మనకి ఎంత భావం భక్తి భావం ఉంది, అక్కడ గుడిలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా మనం చేస్తున్నామా లేదా, ఎవరైనా రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరైనా మాట్లాడితే దాన్ని అంత తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవాలు అవాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయన పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రిని కామెంట్ చేసినా కూడా ఎటువంటి కేసు ఆయన పెట్టలేదు. కానీ ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచించండి, నాలుగున్నరేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజున ఊరందరికీ, ప్రపంచం మొత్తానికి పెద్ద ప్రచారం చేశారు. నాలుగున్నరేళ్లలో మీరేం పీకారని మీ ద్వారా నేను అడుగుతున్నా. నిజంగా ఉంటే ఎక్కడుందో తీసుకొచ్చి చూపెట్టే పరిస్థితి మీకు ఉంది కదా. అధికారం మీ చేతిలో ఉంది, అన్నీ మీ చేతిలో ఉన్నాయి. లేని కేసుల్లోనే మీరు తీసుకెళ్లి జైల్లోకి పంపించే పరిస్థితిలో ఉన్నారు అందరినీ కూడా. చివరికి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా యాభై మూడు రోజులు రాజమండ్రిలో ఉంచినటువంటి పెద్ద మనుషులు. నిజంగానే అలాంటిది ఏదన్నా మా దగ్గర ఉంటే ఎందుకు మీరు బయట పెట్టలేకపోయారు? లేనిది ఉన్నట్టుగా చెప్పి ఎలక్షన్లో వాడుకోవటం అనేది మీ మీ యొక్క పద్ధతిని ప్రజలందరూ కూడా గమనించారు. అలాంటి రమణ దీక్షితులు గారు అంత మాట అన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో వదిలేస్తే, నేను హిందూ మతం మీద విశ్వాసం ఉండే వాళ్ళకి, హిందూ మతం మీద గౌరవం ఉండే వాళ్ళకి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకి మీ ద్వారా నేను ఒక విన్నపం చేసుకుంటున్నా. ఒక్కసారి ఈ తేడాన్ని మీరే గమనించండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రవర్తించారు, మతం మీద గౌరవం ఉన్నటువంటి దేవుడి మీద ఉన్న గౌరవం ఉన్న వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తాడనే దానికి.
అన్ని రంగాల్లో వెనుకబడ్డ ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు కోసమే టీడీపీ జనసేన పార్టీలు పొత్తు పెట్టుకున్నాయని జనసేన విశాఖ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చెల్లుబోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు.
క్లారిటీ ఉంది. మేము ఎన్ని తీసుకోవాలో, మేము ఎన్ని గెలుస్తామో, భవిష్యత్తులో మేము ఎన్ని పోటీ చేస్తామో, మేము ఎన్ని చేస్తామని. మా నాయకుడు మాటే వేదం, మా నాయకుడు వెంటే ఉంటాం, సీట్లు రాకపోయినా వచ్చినా ఉంటాం అని చెప్పి ఇవాళ జన సైనికులు చెప్తా ఉన్నారు. మీకెందుకు బాధ, మీకెందుకు వణుకు? మీరు చేయాల్సిందే తెలుసా? కాపు కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు, కాపు కార్పొరేషన్ ఏం ఉద్ధరించాము, వాళ్ళకి ఎన్ని లోన్లు ఇచ్చాము, వాళ్ళ జీవితాల్లో వెలుగు కోసం నేను ఏం చేశాము, వాటి గురించి మాట్లాడాలి తప్ప పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఎవరు ఏ సామాజిక ఓట్లేస్తారు, వీటి గురించి ఎవరు మాట్లాడమన్నారు మిమ్మల్ని? మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ వణుకుని ప్రజలు గ్రహించారు. మీరు మంత్రం ఏమైనా అంటారు చూసారా, మాయ మంత్రాలు అయిపోయాయి. మీకు కూడా తెలిసి మీ గురించి కాకుండా ఎంతసేపు పవన్ కళ్యాణ్ పొత్తుల గురించి లేకపోతే వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు చూస్తూ ఉన్నారు. ఒక నలభై రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వానికి నూకలు చెల్లాయి. ఇంకెన్ని రోజులు బరాయిస్తాం, ఇంకెన్ని రోజులు చూస్తాం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు చెప్తా ఉన్నారు ఆయన బీసీలకి అయితే పెద్ద పీటేశాం, ఆ పీట మీద కూర్చోడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు అని. ఏం పీటేశారు? బీసీని ముక్కలు ముక్కలుగా విడదీసి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. కార్పొరేషన్కి ఎంత ఇచ్చారు చెప్పండి ఈ మంత్రులు? ఏ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు? ఆ కార్పొరేషన్ ద్వారా ఆ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు? ఒక్క కార్పొరేషన్కి ఒక రూపాయి ఇచ్చారా? అసలు ఆ కార్పొరేషన్ చైర్మన్ల పాపము ప్రజలేక వస్తున్నారా? భయపడి వాళ్ళు ప్రజలేక రావట్లేదు. మాకు కార్పొరేషన్ చైర్మన్ అయితే ఇచ్చారు కానీ మాకొక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము ఏం చేయాలి? మా రాజకీయ జీవితాలు కూడా పాడైపోతా ఉంది. మరి మాకెందుకు ఇచ్చినట్టు? మా సామాజిక ఎదురు చూస్తూ ఉన్నారు. యువతకి ఉపాధి కల్పన కావాలి, ఏదో కార్లు పెట్టుకుంటాం, లేకపోతే ఏదో షాపులు పెట్టుకుంటాం, ఏదైనా చేసుకుంటాం, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఈ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్టు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ మాట్లాడే మంత్రులు వాళ్ళ గురించి అడగండి. ఎస్సీ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారో అడగండి, బీసీ కార్పొరేషన్కి ఏమైనా ఒక రూపాయి ఇచ్చారో అడగండి. అవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నీకు ఇప్పటికన్నా బుద్ధి లేకపోతే సరే, మేము బీసీలకు అంత చేశాం ఇంత చేశాం అన్నారు. నిన్న ఒక మంత్రి గారు ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ బిల్డింగు ఓపెనింగ్కి వచ్చారు. వచ్చి మేము యాదవులకు అది చేశాం, యాదవులకు ఇది చేశాం, బీసీలకు అది చేశాం అంటా ఉన్నారు. మరి యాదవులకు అది చేసి ఇది చేస్తే పార్టీ నుంచి ముఖ్యంగా ఉన్న నాయకులు అలా పార్థసారథి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, జంగా కృష్ణమూర్తి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఉన్న నాయకులందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు రెండోసారి పోటీ చేస్తే స్ట్రాంగ్ అవుతారు. ఎస్సీ ఎస్టీ సోదరులకి రెండేసార్లు ఒకే చోట అవకాశం ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారని వాళ్ళని అందరూ కూడా మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైతే యాదవులకి మీరు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో అక్కడ ఒక చోట కూడా గెలిచే అవకాశం లేదు, ఒక్క చోట కూడా గెలిచే అవకాశం లేదు. అందుకే మీరు సీట్లు ఇచ్చారు. గెలిచే అవకాశం లేదు కాబట్టి మీరు సీట్లు ఇచ్చారు.
తెలుగుదేశం జనసేన మొదటి జాబితాతో మైండ్ బ్లాక్ అయ్యి కులమత ప్రాంతీయ తత్వాలను రెచ్చగొడుతున్న జగన్ రెడ్డి అని టీడీపీ నేత గురుమూర్తి అన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మొన్న ఇరవై నాలుగో తేదీన తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాని తొంభై తొమ్మిది మందిని ప్రకటించడం జరిగిందో, ఆ జాబితాని చూసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తాడేపల్లి కొంప కంపించిపోయింది. ఆయనకి భయం పట్టుకుంది. ఆయన ఎప్పుడైతే ఈ లిస్టు చూశాడో రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా మొత్తం కూడా బ్రహ్మాండంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాలు కూడా సంతోషపడతా ఉన్నాయి. జగన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు ముదిరిపోయింది. ఇవాళ ఒకటే జనసేన టీడీపీ పొత్తు అనేది ఐదు కోట్ల ఆంధ్రుల ఆకాంక్ష. రాష్ట్రాన్ని రక్షించాలని ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో అందుకు అనుగుణంగానే ఈ పొత్తు ఉందని చెప్పి తెలియజేస్తూ జగన్ రెడ్డి మాత్రం వణుకు తగ్గట్లా. మేము అడుగుతున్నాం జగన్ మోహన్ రెడ్డిని, Jagan Reddy why not one seventy five one seventy five అన్నావు కదా, నూట డెబ్బై ఐదు సీట్లు మేము ఎందుకు గెలుస్తున్నాం, మేము గెలుస్తున్నాం అని చెప్పి బల్లగుద్దావు కదా, ఎందుకు భయపడుతున్నావయ్యా? ఇవాళ కులాల కుంపట్లు రగిలిస్తా ఉన్నావు నువ్వు, కులాలను రెచ్చగొడుతున్నావు. నీచాతి నీచంగా ఇవాళ ఫోన్లో కులాల గురించి మాట్లాడి రోజువారీగా ఆ కులాల ప్ర ప్రకటనలలో ప్రచారం చేసుకుంటా ఉన్నావు. ఇంతకన్నా హీనస్థితి ఎక్కడన్నా ఉందా అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఏదైతే ఈ ప్రకటన చూసిన మరుక్షణం ఇవాళ అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అదేవిధంగా మీ వైసీపీ నాయకులందరూ కావచ్చు, పవన్ కళ్యాణ్ మీద పడతా ఉన్నారు. మేము అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పొత్తుకు అంగీకరించటమే కాకుండా పొత్తు ధర్మాన్ని పాటించి ముందుకెళ్తా ఉంటే మీకెందుకు భయం అని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆనాడు కాపులు రిజర్వేషన్ ఐదు శాతం పోతే ఎందుకు నోరు మెదపలేదని మేము అడుగుతా ఉన్నాం. కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. ఆనాడు కాపు బిడ్డల్ని విదేశాలకు పంపారు. అదేవిధంగా పెళ్లి కానుకలు ఇచ్చారు. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాక లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు రుణాలు ఇచ్చారు. ఆ విధంగా కాపు కార్పొరేషన్ మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేస్తే ఒక్క రోజున మీరు మాట్లాడారా? అంతెందుకు, ఆనాడు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పెద్దలు చిరంజీవి గారు తాడేపల్లి కొంపకొస్తే కనీసం గౌరవం ఇచ్చారా? ఆయన ఎంత పెద్ద మనిషి, సినీ ఇండస్ట్రీలో ఒక హీరోగా మరి అగ్ర బాగాన ఉన్నటువంటి చిరంజీవి గారికి నిలబెట్టి మీరు మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఇదేనా మీరు ఆనాడు మీరు ఎందుకు నోరు మెదపలేదు? ఆనాడు మీరు నోరు ఎందుకు మీ నోళ్ళు పడిపోయినాయి? ఇవాళ మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? మీకు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఒకటే, ఈ పొత్తు ఏదైతే ఈ జాబితా ఉందో ఆ జాబితా ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. మేము ఇవాళ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మాది విన్నింగ్ టీం, మీది కన్నింగ్ టీం. అందుకే నువ్వు కులాలని మతాలని రెచ్చగొడతా ఉన్నావు, ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొడతా ఉన్నావు. మేము అడుగుతున్నాం, నూట డెబ్బై సీట్లన్నా నువ్వు ఎందుకు భయపడ్డావు? ఎందుకు నువ్వు అభ్యర్థుల్ని మారుస్తా ఉన్నావు? ఎందుకు మొత్తం అభ్యర్థులందరూ కూడా ఇవాళకి ఏడు లిస్టులు ఇస్తే ఎంపీలు మారిపోతా ఉన్నారు, ఎమ్మెల్యేలు మారిపోతా ఉన్నారు. ఏంటి నువ్వు పీకిందని నేను అడుగుతా ఉన్నా. నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు సంక్షేమం చేశాను అనుకుంటే ఎందుకు భయపడుతున్నావు? ఇవాళ ఒకటే నేను మనవి చేస్తా ఉన్నా, ఒకటే నీకు నేను తెలియజేస్తా ఉన్నా, ప్రజలు కోరుకుంది నువ్వేదో ఎస్సీ బీసీ వర్గాల్ని ఎమ్మెల్యేలని మార్చటం కాదు, ప్రజలు నిన్ను మార్చాలనుకుంటున్నారు, ప్రజలు నిన్ను తరిమి కొట్టాలనుకుంటున్నారు. నువ్వు చేసినటువంటి ల్యాండు శాండు వైను మైన్లో దోపిడీ చూసి ప్రజలు భయపడతా ఉన్నారు. నువ్వు వేసినటువంటి పన్నులు చూసి భయపడిపోతా ఉన్నారు. నువ్వేదైతే మాట చెప్పావో అమరావతిని మరి రాజధాని అని చెప్పావో అమరావతిని ముంచేశావు, పోలవరాన్ని ముంచేశావు, రాజధానిని చంపేశావు. అంతేకాకుండా ముప్పై రకాల బీసీ సంక్షేమ పథకాలను రద్దు చేశావు. బీసీలకు ఎస్సీ మైనార్టీ వర్గాలకు సంబంధించి లక్షా ఇరవై వేల కోట్ల నిధులను దారి మళ్లించేశావు. నూట ఇరవై సంక్షేమ పథకాలను బీసీ ఎస్సీ మైనార్టీ సంక్షేమ పథకాలని రద్దు చేశావు.
ఇవాళ నువ్వు వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది శూన్యం. కాబట్టి ప్రజలందరూ కూడా నిన్ను మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మీరు ఐదు ప్రాంతాలుగా విభజించి ఐదు ప్రాంతాలకి ఐదుగురు రెడ్డి రాజులను పెట్టి రెడ్డి దొరలను పెట్టి పరిపాలించిన మాట వాస్తవం కాదా? మరి ఆనాడు ఎందుకు మాట్లాడరు? ఇదే అంబటి రాంబాబు, ఇదే పేర్ని నాని, ఇదే వైసీపీ నాయకులు ఎందుకు మాట్లాడి, వాళ్ళ బీసీ మంత్రులు ఉండారు, ఎందుకు మాట్లాడలేకపోయారు? అంటే ఐదుగురేనా పరిపాలన చేసేది? ఇవాళ ఏదైతే నామినేట్ పదవుల్లో మొత్తం పదవులు ఒక వర్గానికి ఇచ్చారు, సలహాదారులందరూ ఒక వర్గానికే ఇచ్చారు, యూనివర్సిటీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ని ఒకే వర్గానికి ఇచ్చారు. మరి ఈ విధంగా చేసి మీరు ఇవాళ మాట్లాడుతా ఉన్నారంటే, పైగా కులాల కుంపట్లని రాజేస్తా ఉన్నారంటే, మేము అడుగుతున్నాం, ఇవాళ రాయలసీమలో డెబ్బై నాలుగు సీట్లుంటే బలిజలకి ఎంతమందికి ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. మరి వారసత్వంగా వస్తున్నటువంటి రాజంపేట ఎంపీ సీట్ని గొడ్డలు వేటి వేసి మిథున్ రెడ్డికి ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఎందుకు మీరు మార్చారు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మార్చాల్సినటువంటి అవసరం మీకుందా? ఇవాళ మేము అడుగుతున్నాం. ఇవాళ.